Friends, welcome to Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు గొప్ప అవకాశం. SURESH SIR CLASSES యాప్లో POLITY online classes, అంతేకాకుండా ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ని కేవలం 25 రూపాయలకే 3 మంత్స్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. త్వరలో జరగబోతున్నటువంటి ఎస్ఐ, కానిస్టేబుల్, హైకోర్టు ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేటటువంటి తెలంగాణ అంశాలు, తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతిని కేవలం ఈ 50 రూపాయలకే 3 మంత్స్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజు మనం డిస్కస్ చేసేటటువంటి టాపిక్ ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 10 మంది కళాకారులకు కోటి రూపాయల నజరానాను ప్రకటించింది. అందులో నందిని సిద్ధారెడ్డి కోటి రూపాయలు తీసుకోవడానికి తిరస్కరించడం జరిగింది. మిగతా 9 మంది కళాకారులకు తెలంగాణ ప్రభుత్వం 2024 డిసెంబర్ 9 హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూతన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ఈ 9 మంది పేర్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. తెలంగాణ ఉద్యమం కొరకు తన నెత్తుర్ని ధారపోస్తున్నటువంటి గద్దర్, ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించి నిజాం రజాకారులను దొరలను ఎదిరించినటువంటి బండి యాదగిరి, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లు వస్తావు కొడుకో నైజాము సర్కరోడా అని నిజాం రజాకారులను దొరలను ఎదిరించినటువంటి బండి యాదగిరికి, అంతేకాకుండా ఆనాడు తన రక్తాన్ని ధారపోసినటువంటి గద్దర్కి, అవునా, ఎవరు రనా పాటపై తూటాలను పేల్చినది, ఎవరు రగదరన్నను గాయపరచిపోయినది. ఎక్కా యాదగిరి 1969లో మరణించినటువంటి 369 మంది విద్యార్థులకు గుర్తుగా నిర్మించినటువంటి స్తూపం తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని చెక్కినటువంటి శిల్పి ఎక్కా యాదగిరికి కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా Pasham Yadagiri Forum for Freedom of Expression సభకు అధ్యక్షునిగా, అంతేకాకుండా తెలంగాణ రాస్తా అనే పత్రిక నడిపించినటువంటి పాషం యాదగిరికి కోటి రూపాయలను ప్రకటిస్తే, పాషం యాదగిరి డబ్బులు తీసుకున్నంత మాత్రాన ప్రభుత్వం ఏం చేసినా ఊరుకునేది లేదు, ప్రజా వ్యతిరేక విధానాలను ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని ప్రకటించినటువంటి ప్రముఖ జర్నలిస్ట్ పాషం యాదగిరి. జయరాజ్, ప్రకృతి కవిగా పేరు తెచ్చుకున్నటువంటి జయరాజ్, వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోయే వానమ్మ, సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మినా రైతు కళ్ళల్లో నీళ్లు లేవు, వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోయే వానమ్మ అని ప్రజలను చైతన్యపరిచినటువంటి జయరాజ్కి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. గోరటి వెంకన్న, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటది, గల్లీ చిన్నది. గోరటి వెంకన్న ప్రస్తుతం ఎమ్మెల్సీ కోటి రూపాయలు ప్రకటించింది. అదేవిధంగా గూడ అంజయ్య, అవునా, పుడుతొక్కటి సత్తే రెండు రాజిగా ఒరే రాజిగా, ఎత్తుర తెలంగాణ జెండ రాజిగా ఒరే రాజిగా అని ఉద్యమించినటువంటి గూడ అంజయ్యకు కోటి రూపాయలను ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో తన పాటల ద్వారా ప్రజలను చైతన్యపరిచినటువంటి సుద్దాల హనుమంతుకు కోటి రూపాయలు ఇచ్చింది. ఏ పాట పాడిండు అన్నాడు? అవును, మన గత మా భూమి సినిమాలో ఫేమస్ పాట ఇది. పల్లెటూరి పిల్లగాడ పసలుగాసే మొనగాడ పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో. గొల్ల సుద్దుల ద్వారా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ప్రజలకు అందించినటువంటి సుద్దాల హనుమంతుకి ఇవ్వడం జరిగింది. చిట్ట చివరిగా తెలంగాణ రాష్ట్ర గేయమైనటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. మన రాష్ట్ర గేయాన్ని రాసినటువంటి అందెశ్రీకి కోటి రూపాయల నజరాన్ని ప్రభుత్వం ప్రకటించింది. ఈ 9 మందికి ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చింది. అందెశ్రీ రాసినటువంటి ప్రముఖ రచన నిప్పుల అంటే సంకలనం నిప్పుల వాగు. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా ఇవన్నిటిపైన మనకు అవగాహన ఉండాల్సిందే. So don't miss this opportunity. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని DOWNLOAD చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. మన యాప్లో తక్కువకే టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉన్నాయి. త్వరలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అంతేకాకుండా యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ క్లాసెస్ పెట్టాను, ఆ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. SURESH SIR CLASSES మన యూట్యూబ్ ఛానల్. అంతేకాకుండా యాప్లో క్లాసెస్ ఉన్నాయి. Don't miss this opportunity. Don't waste your precious time. I wish all the best. I wish all success. Thank you.